హుస్నాబాద్లో శ్రీనివాస రామానుజ జయంతి వేడుకలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో గణిత శాస్త్ర పితామహుడు శ్రీ శ్రీనివాస రామానుజన్ జయంతి ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు మ్యాథమెటిక్స్ చార్ట్స్ తయారు చేసి వాటిని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యక్షులు తాటిపల్లి వెంకటేశం మరియు విభాగ ఉపాధ్యక్షులు చిట్టి దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు. చిట్టి దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ గణిత దినోత్సవం ప్రాముఖ్యతను వివరిస్తూ గణిత శాస్త్రం అన్ని శాస్త్రాలకు పునాది అని తెలిపారు. 2012లో మన్మోహన్ సింగ్ డిసెంబర్ 22ని జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానాచార్యులు, ఆచార్యులు మరియు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీనివాస రామానుజ మహనీయుడు, గణిత శాస్త్ర పరిశోధన మాననీయుడు. శ్రీనివాస రామానుజ మహనీయుడు, గణిత శాస్త్ర పరిశోధన మాననీయుడు. అంకెలతో ఆటలాడి సంఖ్యలతో జతగూడి, అంకెలతో ఆటలాడి సంఖ్యలతో జతగూడి, గణిత భావనల పువ్వుల పరిమళాలు పంచి, దేశ విదేశాలలో గణిత కీర్తిని చాటి, భావితరాలకు బంగారు బాటలు చూపిన శ్రీనివాస రామానుజ మహనీయుడు, గణిత శాస్త్ర పరిశోధన మాననీయుడు. రామానుజ సంఖ్యగా 10.